హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా, మమ్మల్ని ఆదరించవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య, విద్యాశాఖ సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ పిల్లలకు భాషా పరిజ్ఞానంతో పాటు నైపుణ్యాలు నేర్పించాలి. అన్ని పాఠశాలల్లో నిర్దిష్ట సంఖ్యలో విద్యార్థులు ఉండాలి. ఈ ఏడాది కొత్తగా 571 పాఠశాలలు ప్రారంభం అన్నట్టు మనం చూసుకోవచ్చు. ప్రజలారా ఇక్కడ గమనించుకోవాలి, 571 పాఠశాలలు ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి ఎన్ని గవర్నమెంట్ పాఠశాలలు ఓపెన్ చేసినారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? లేదు. ఎందుకు ఓపెన్ చేస్తారు? పైసలు ఏడొస్తాయి? ప్రభుత్వ పాఠశాలలు ఓపెన్ చేస్తే పైసలు ఏడొస్తాయి? ప్రైవేటు పాఠశాలలు కదా మనం ఓపెన్ చేయాల్సింది. ఆమ్దాని వస్తుంది గవర్నమెంట్కి. అట్లుంది ఇప్పుడు చిత్తశుద్ధి. ముఖ్యమంత్రి గారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడితేనేమో కోపాలు వస్తాయి. ఇదేంటి సార్, 571 పాఠశాలలు ఎందుకు ఓపెన్ చేసినారు? ప్రభుత్వ పాఠశాలలు మంచిగా ఉన్నాక ఈ స్కూళ్ళతో అవసరం ఏముంది? ఈ విధంగా ఉంటుంది ప్రజలారా. ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఏదో మన సవితల్లి ప్రేమ చూపించినట్టు ప్రభుత్వ పాఠశాలల మీద చూపిస్తున్నారు, కానీ ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో పోతే ఒక బోర్డు మీద 5వ తరగతి వరకు పిల్లలకు చదువులు చెప్తున్నారు అంటే ఆలోచించుకోవాలి. ఏ పాటి చిత్తశుద్ధి ఉందో ప్రభుత్వానికి ఈనాడు ప్రభుత్వ పాఠశాలలు చదివే విద్యార్థుల మీద. ఏడికెళ్ళి బాగుపోతే ప్రభుత్వ పాఠశాలలు బాత్రూంలు గట్టి ఉండే, టీచర్లు గట్టి ఉండరు, నీళ్లు లేరని చెప్పేసి పోరగాళ్ళు రారు. అప్పులు చేసుకుంటా ప్రజలు ఇబ్బంది పడుకుంటా ప్రైవేట్ పాఠశాలలకు పంపిస్తున్నారు. ఈనాడు అంతా డ్రామా స్టంట్ ఇది. నిన్న మొన్న ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను జాయిన్ చేయాలి జాయిన్ చేయాలని పెద్ద ఏదో సీన్ క్రియేట్ చేసి, కానీ ఇగో దీని గురించి అన్నమాట. మళ్ళీ ఎగ్దమ్ నాకు ఇది వార్త బయటికి వెళ్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అట్లా అట్లా అధికారులను ఆర్కిడికి పంపించి ఏదో షో పుటప్ చేసిరు అనమాట. కానీ అసలు విషయం ఇది, 571 పాఠశాలలు ప్రారంభించినారు ప్రైవేట్ స్కూల్, ప్రభుత్వ బడులు కావు. ఇట్లుంది ముచ్చట. ప్రభుత్వ బడులు మంచిగా ఉన్నాక ఈ పాఠశాలలు ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో? ప్రతి లేఅవుట్లో పాఠశాలలకు స్థలం కేటాయించాలి. ఉన్న స్థలం పోకపోతే వాళ్ళు పార్క్ స్థలాలే గతించలేవు. పార్క్ స్థలాలు కూడా కబ్జాలు చేసి ఇల్లు కడుతున్నారంటే ఇక మన పాఠశాలలు కూడా స్థలాలు కేటాయిస్తారు. ఏ అంత ముచ్చటికి. లై డిటెక్టర్ టెస్ట్ కు సీఎం సిద్ధమా? ఓటుకు నోటు కేసులో ఏసీబీ విచారణ ఎదుర్కొంటున్న సీఎం లై డిటెక్టర్ పరీక్షకు రావాలంటూ ఇక కేటీఆర్ గారు చెప్తున్నారు. వాస్తవానికి ప్రజలను మనం ఆలోచించుకోవాలి. ఈనాడు పెద్ద పెద్ద కేసులు ఏమన్నా నిజ నిర్ధారణ కాకపోతే, సరైనటువంటి సాక్ష్యాలు లేకపోతే లై డిటెక్టర్ పెడతారు కదా ఫారిన్ కంట్రీస్లలో, అబ్రాడ్ కంట్రీస్లలో. మరి ఈడెందుకు పెడతలేరు? మన ఇండియాలో లేదా టెక్నాలజీ? అబ్రాడ్ నుంచి తెప్పియొచ్చు కదా. ఈ లక్షల రూపాయలు కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి, ఈనాడు విచారణ అని చెప్పేసి, ఇవన్నీ లక్షల రూపాయలు మరి దానికి పెట్టుడు, ఏళ్ల తరబడి విచారణ చేసి ఇదంతా ఎందుకు? టైం వేస్ట్, అధికారుల time waste, court time waste, పోలీసుల టైం వేస్ట్ కదా. ఈనాడు లై డిటెక్టర్ పెడితే అయిపోతుంది కదా.
ఈనాడు కేసీఆర్ గారు కాళేశ్వరంలో మరి ఎంత స్కామ్ చేశారు, ఎన్ని కోట్ల స్కామ్ చేశారు అని చెప్తే ఆ లై డిటెక్టర్ ద్వారా మనం విచారణ చేయొచ్చు కదా, ఎందుకు చేస్తలేరు? సో చాలా మటుకు ఉన్నటువంటి అవినీతి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఎంతో మంది రాజకీయ నాయకుల మీద, ఎంతో మంది మంత్రుల మీద భారతదేశ వ్యాప్తంగా విచారణ ఎందుకు చేస్తలేరు లై డిటెక్టర్ తో అంటే, ఈనాడు ఎంతో దొంగలు దొంగలు కలిసి పంచుకున్నట్టు ఉంటుంది కథ. కాబట్టి ఏడ రాణిస్తారు టెక్నాలజీని? ఒక స్టేడియంలో పెట్టి అందరు అవినీతి పరులని, దొంగలని అందరిని పెట్టి విచారణ చేస్తే ఎంబడే శిక్ష చేస్తే అయిపోతుంది. ఈ విచారణ ఎందుకు? ఇన్ని ఏళ్ల తరబడి విచారణలు చేసుడు ఎందుకు? ఈ కథ, ఈ డ్రామాల స్టంట్లు ఎందుకు అంత? ఓటుకు నోటు కేసులో ఏసీబీ విచారణను ఎదుర్కొంటున్న సీఎం లై డిటెక్టర్ పరీక్షకు రావాలని, ఫార్ములా ఈ కేసులో నేను అందుకు సిద్ధం, ఆ న్యాయమూర్తి సమక్షంలో పరీక్ష పెడదాం, దోషులు ఎవరు నిర్దోషులు ఎవరు ప్రజలే తేలుస్తారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ అన్నట్టు మనం చూసుకోవాలి. పోరి అందరూ ఒక స్టేడియంలో కూర్చొని ఆ లై డిటెక్టర్ పెట్టుకొని టెస్ట్ చేస్తే అయిపోతుంది. అండగా నిలిచిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఏదైతే అమ్మాయి జీవితాన్ని కాపాడినటువంటి మరి మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రిక అయితేనేమి ఈనాడు ఆ ప్రచురించడంతో ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది వైరల్ గా మారింది. ఒక అమ్మాయి పేరు పక్కన ఫీమేల్ అని ఉండడం తీసేసి మేల్ అని పెట్టినారు అనమాట ఇది ఆన్లైన్ లో. దాంతో ఎంత ఇబ్బంది కలిగిందంటే అమ్మాయి చాలా బాధపడ్డటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే 544 మార్కులు సాధించింది అమ్మాయి. 544 మార్కులు సాధించినా కానీ ఈనాడు ఆన్లైన్ తప్పిదం వల్ల ఈనాడు ఏది ఆ బాయ్స్ హాస్టల్లో చోటు వచ్చిందంటే అధికారుల కళ్ళు కనిపిస్తలేవా ఏం? అసలు సీట్ ఇచ్చేటప్పుడు, హాస్టల్లో సీట్ ఇచ్చేటప్పుడు కూడా మరి ఎట్లా అడ్మిషన్ ఇచ్చేటప్పుడు ఎట్లా బాయ్స్ హాస్టల్లో వేసినారు ఏమని ఆలోచించుకోవాలి ఒకసారి. కళ్ళు కనిపిస్తలేవా లేకపోతే పిల్లల జీవితాలు ఆగం చేయడానికి తయారైనారా? ఎవరు ఆ నిర్వాహకుడు ఎవరు? ఆన్లైన్ సెంటర్ ఆడవు ఈ సేవనా మీ సేవనా ఉంది, అన్ని చర్యలు తీసుకోవాలి. ఇట్లా ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు అబ్బాయి నువ్వు? ఆయన అధికారులు కూడా ఏం చేసినారు? తీసుకొని బాయ్స్ హాస్టల్లో వేసినారు. మీ పోరగాళ్ళని వేసుకోరు అట్లా. అరే ఇట్లా కాదు, ఇట్లా మిస్టేక్ అయిందని చెప్పేసి సవరించి కరెక్షన్స్ చేస్తారు కానీ తీసుకొని బాయ్స్ హాస్టల్ ఏంది ఈ అమ్మాయిని వేసుడు కనిపిస్తలేదా? పేరు కనిపిస్తలేదా? ఫోటో కనిపిస్తలేదా ఫామ్ మీద? ఈనాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్పందించి ఆ సమస్య ఏం జరిగింది, ఎట్లెట్లయింది అని చెప్పేసి ఉన్నతాధికారులకు మళ్ళీ లెటర్ రాయించి వాళ్ళకి పంపించి ఈనాడు అమ్మాయికి న్యాయం చేయడం జరిగింది. ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టినటువంటి మంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ విషయం మన సత్యమేవ జయతే దినపత్రిక అన్న స్పందించి ఈనాడు అమ్మాయి జీవితం బాగుపడాలి, ఈ విధమైనటువంటి సమస్యలు ఉందని చెప్పేస్తే చాలా మటుకు స్పందించి ఈనాడు అన్నగారు అమ్మాయికి న్యాయం చేయడం జరిగింది. చాలా సంతోషంగా నేను ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాను. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం శ్రీ కోనాపూర్ గ్రామానికి చెందినటువంటి విద్యార్థిని అక్షితకు ఇంటర్నెట్ నిర్వాహకుని తప్పిదం వల్ల జరిగినటువంటి ఆ సీట్ అలైన్మెంట్ ఇంటర్మీడియట్ లో గురుకులాలతో అనగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో, లేడీస్ హాస్టల్లో రావాల్సిన సీటు బాయ్స్ హాస్టల్లో వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఏం చేయాలో అర్థం కాక విద్యార్థిని తల్లిదండ్రులు సతమతమవుతున్న సమయంలో విద్యార్థినికి తెలుగు దినపత్రికలు సత్యమేవ జయతే మరియు ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలు మరియు కే న్యూస్ మీడియా ఛానల్ తెలుసుకున్నటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల కార్యదర్శి, మాజీ తెలంగాణ అదనపు డీజీపీ, ఆమెకు ఏం కాదమ్మా నేనున్నానంటూ అండగా నిలిచి సత్యమేవ జయతే తెలుగు దినపత్రిక యంత్రాంగం ద్వారా విద్యార్థిని, విద్యార్థి కుటుంబ సభ్యులను హైదరాబాద్ పిలిపించుకొని TGSWRIS Masab tank secretariat అనగా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల సెక్రటేరియట్ అందు ఒక లెటర్ రాయించి ఆ లెటర్ ని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల జాయింట్ సెక్రటరీ బి సుక్రు నాయక్ గారికి ఆ లెటర్ ను ఇప్పించి ఆ తర్వాత సమస్యకు పరిష్కారం చేయడం జరిగింది. ఈనాడు ఈ విధంగా ఒక చిన్న ఆన్లైన్ తప్పిదం వల్ల అమ్మాయి జీవితం నాశనం అవుతుంది. చదువు ఖచ్చితంగా ఉన్నటువంటి ఏదైతే ఆన్లైన్ సెంటర్ నిర్వాహకుడు ఉన్నాడో ఆయన ఉద్దారకం చేసిన వల్ల ఇంత పెద్ద సీన్ సీతారా అయింది. దానికి మించి అధికారులు కూడా తప్పిదం చేసి బాయ్స్ హాస్టల్లో వేసి చూసినాం. దానికి అసలు నిజంగా హైలైట్ ఏమున్నారు నాయన. సో ఇది ప్రజలారా మనం చూస్తాను మీరు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాక్షన్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.